అక్రమ కేసులు ఎదుర్కొంటామని మాజీ మంత్రి మరియు నెల్లూరు జిల్లా వైకాపా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా కోఆపరేటివ్ మార్కెటింగ్ సొసైటీ మాజీ చైర్మన్ వీరి చలపతి అక్రమ అరెస్టును ఖండిస్తూ ఎమ్మెల్సీలు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, మేరిగ మురళీధర్ తదితరులు పోలీస్ స్టేషన్ చేరుకుని వారి కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. అనంతరం కాకాని మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో ఇప్పటికే అనేక మంది వైకాపా నాయకులపై అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపించారని వివరించారు.
కూటమి పాలనలో పోలీసులు అక్రమ కేసులు బనాయించడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల్ని కార్యకర్తలను వేధించడం అనేటువంటిది ఆనవాయితీగా నిత్యకృత్యంగా తయారైపోయింది. దానిలో భాగంగా ఆ సంస్కృతి నెల్లూరు జిల్లాలో కొత్త పరవళ్లు దొక్కుతుంది. ఇప్పటికే అనేక మందిని మమ్మల్ని అందరినీ అరెస్ట్ చేశారు. మరలా నిన్నటి రోజు సాయంత్రం రాత్రి జిల్లా కోఆపరేటివ్ మార్కెటింగ్ సొసైటీ చైర్మన్ గా పనిచేసినటువంటి వీరి చలపతి గారిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. సుదీర్ఘమైనటువంటి రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి వాడు. నేను జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్నప్పుడు నాతో పాటు జడ్పీటీసీగా పనిచేశాడు. అంచెలంచెలుగా ఎదిగాడు. దళితుడుగా ఈ జిల్లాలో అంచెలంచెలుగా ఎదగడం, ఈ కూటమికి సంబంధించినటువంటి పాలకులు కానీ స్థానికంగా ఉండేటువంటి నాయకులను కానీ ప్రశ్నించడాన్ని జీర్ణించుకోలేక ఈరోజు అక్రమంగా ఒక కేసు నమోదు. ఆ కేసు వివరాలు ఏంటి అని అడిగితే 23/4/2023, ఏప్రిల్ 23, 2023 సంవత్సరంలో ఎవరో ఇంటి మీదకి దాడికి పోయారని కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 15 నెలల తర్వాత పాపం ఆయన నిద్ర మేలుకొని ఆయన ఒక ఫిర్యాదు చేస్తే దాని మీద 16 సెక్షన్లతో కేసు నమోదు చేశారు. IPC sections 147, 147, 148, 120B, 448, 452, 427, 354, 307 attempt of murder, 323, 324, 506, 509, 386, 364A, 342, 109 read with 149. అంటే 16 సెక్షన్ల మీద ఈరోజు వీరి చలపతి మీద కేసు నమోదు చేశారు. అంటే ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టాలి. అందుకనే కూటమి ప్రభుత్వ పాలన ఏ విధంగా తయారైందంటే మొదట ఎవరి మీద కేసులు పెట్టాలి, అది నెంబర్ 1. సాధారణంగా మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం 4 ప్రధానమైనటువంటి మూల స్తంభాల మీద. నారావారి రెడ్ బుక్ రాజ్యాంగం ఏ విధంగా ఉందంటే మొదట ఎవరి మీద కేసులు పెట్టాలి, అది ఫస్ట్ స్టెప్. రెండోది ఏం కేసులు పెట్టాలి, ఆ కేసుల్ని ఇరికించడానికి ఏం కేసులు పెట్టాలనేటువంటి దాన్ని ఎక్కడ కంప్లైంట్ ఇవ్వాలి అంటే హెడ్ ఆఫీస్ దగ్గర నుంచి, తెలుగుదేశం పార్టీ సెంట్రల్ ఆఫీస్ నుంచి ఏ విధంగా డ్రాఫ్టింగ్ ఉండాలనేటువంటిది వాళ్ళు పంపిస్తారు. పంపిస్తే దాని ప్రకారం ఇక్కడ ఫిర్యాదు తీసుకుంటారు పోలీసు వాళ్ళు. తీసుకున్న తర్వాత మూడోది ఎన్ని రోజులు జైల్లో ఉంచాలి, ఏ విధంగా ఇబ్బందులు పెట్టాలి. నాలుగోది అడ్డగోలుగా వీళ్ళ మీద ఏ విధంగా పత్రికల్లో రాయించాలి, దుష్ప్రచారం చేయాలి. అంటే వీళ్ళకి సానుభూతి రాకూడదు. పాపం అయ్యో ఒక దళితుడిని తీసుకెళ్లి అంచెలంచెలుగా ఎదుగుతుంటే ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే, ఇక్కడ ఉన్నటువంటి పాలకులను ప్రశ్నిస్తే, మీ ఎమ్మెల్యేల గురించి మాట్లాడితే, ఎంపీల గురించి మాట్లాడితే, దానికి సంబంధించి 16 కేసులు పెడితే ఆ 16 కేసులు ఇది అన్యాయం కదా అనేటువంటి మాట రాకూడదు. నేను గతంలో ఉన్నటువంటి ఎస్పీ గారు ఈ జిల్లాని భ్రష్టు పట్టించి వదిలాడు. కొత్తగా ఎస్పీ గారు వచ్చారు, మహిళా ఐపీఎస్. మేమందరం ఆశించాం ఈమె వచ్చిన తర్వాత కాస్త మెరుగుపడతాయేమో శాంతి భద్రతలు, ఎక్కడా పారదర్శకంగా వ్యవహరిస్తారేమో, పక్షపాత వైఖరి ప్రదర్శించరేమో, కక్ష సాధింపులకు పాల్పడరేమో అనుకుంటే కొత్తగా వచ్చినటువంటి ఎస్పీ గారు కూడా పాత ఎస్పీ బాటలోనే నడుస్తున్నట్టుగా ఈరోజు మాకు అనిపిస్తుంది. కాబట్టి మేము మిమ్మల్ని సూటిగా అడిగేది, వచ్చినటువంటి ఎస్పీ గారిని, గతంలో ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద దాడి జరిగింది, దౌర్జన్యం జరిగింది, ఆయన లేడు కాబట్టి, ఆయన కొడుకు లేడు కాబట్టి బ్రతికిపోయారు. పెద్ద అమ్మ ఇంట్లో ఉంటే కనీసం 90 ఏళ్ళు ఉన్నటువంటి ఆమె అనేది కూడా చూడకుండా 85 ఏళ్ల వయసు ఉన్నటువంటి వాళ్ళ మీద కూడా వదిలిపెట్టకుండా ఆమె ఉన్నా సరే ఆమె రూముతో సహా దాడి చేశారు. వాళ్ళ మీద మీరు ఈ రోజు ఏమీ లేనటువంటి ఒక దొంగ కేసుకి 23/4/2023లో జరిగినటువంటి ఆ తప్పుడు కేసుకి ఈ రోజు మీరు 2.5 సంవత్సరం తర్వాత ఒక దొంగ కేసు బనాయిస్తే మీ సాక్షిగా, పోలీసుల సాక్షిగా మీ కళ్ల ముందు ప్రసన్న ఇంట్లో జరిగినటువంటి దాడి, దారుణమైనటువంటి అమానుషమైనటువంటి దాడి జరిగితే, ఆయన ఉన్నటువంటి ఆస్తులు కార్లు అన్ని తిరగొడితే, 100 మంది ఒక్కసారిగా ఆయన ఇంటి మీద పోయి దాడి చేస్తే, దానికి సంబంధించినటువంటి వీడియో ఫూటింగ్స్ ఉంటే, సీసీ ఫూటింగ్స్ ఉంటే, సీసీటీవీ ఫూటింగ్స్ ఉంటే, వీటన్నిటినీ పక్కన పెట్టి వీటన్నిటితో మాకు సంబంధం లేదు, మేమేదో హైకోర్టులో కేసు వేసిన తర్వాత, అప్పుడు దాకా కేసు కూడా కట్టలేదు, హైకోర్టులో కేసు వేసిన తర్వాత ప్రసన్నకు సంబంధించినటువంటి దాంట్లో ఆ ఇంటి మీద దాడి జరిగినటువంటి వాళ్ళు మొక్కుబడిగా నలుగురి మీద కేసు పెట్టి మామా అనిపించి వాళ్ళ మీద ఏమి సెక్షన్ లేకుండా బెయిలబుల్ సెక్షన్లు పెట్టి, మొదటి కేసులో అయితే అసలు ముద్దాయిలు లేరు, ముద్దాయిల పేర్లు లేవు. ఈ విధంగా మీరు ఒక ఎటువంటి సంకేతాలను పంపిస్తున్నారంటే ఒకటే గుర్తుంచుకోండి, మీరు ఈ రోజు ఏదైతే నేర్పిస్తున్నారో రేపు ఇదే పంతాని మాకు సంబంధించినటువంటి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు మమ్మల్ని నిలదీస్తే ఇదే పంతాలో మేము కొనసాగాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడితే, 10 సంవత్సరాల నాటి పాత కేసులు కూడా తిరగదోడితే మీ మీద అన్యాయంగా పెట్టబడలేదు. ఆ రోజు అధికారులు ఇబ్బంది పడతారు కేసులు కనుక బనాయిస్తానని చెప్పి జరిగినటువంటి సంఘటనలు కూడా ఆ రోజు సర్దుబాటు చేశాం. ఇంత దారుణంగా ఎప్పుడు ప్రవర్తించలేదు. ఈరోజు పాపం ఒక్కొక్కడు మాట్లాడుతున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఉద్యోగాలు పోయాయి, చంద్రబాబు వల్ల పోలేదని. చంద్రబాబు వల్ల ఉద్యోగాలు పోవడం, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల పోవడం, చంద్రబాబు నాయుడు వల్ల పోకుండా పోవడం కాదు. చంద్రబాబు నాయుడు దుర్మార్గుడు, కక్ష సాధింపు కాబట్టి ఉద్యోగస్తుల మీద దాడి చేశాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు పాలనలో ఉద్యోగస్తులను బలి చేశాడు. ఈ రోజు పాపం జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు పరిపాలనలో ఆ విధంగా ప్రవర్తించలేదు కాబట్టి ఉద్యోగులను పాపం క్షమించి వదిలేశాడు కాబట్టి ఉద్యోగులు ఇబ్బంది పడ్డారు, పడకుండా పోయారు. ఈ రోజు ఆ పరిస్థితులు ఉండవు. రేపు ఖచ్చితంగా మాకున్నటువంటి లక్ష్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మా నాయకుల్ని, మా కార్యకర్తల్ని కాపాడుకోవడం. దానితో పాటు వాళ్ళు చెప్పినటువంటి వాళ్ళ మనోభావాలు గాయపడితే వాటికి సంబంధించినటువంటి మేము ఏ విధంగా కక్ష తీర్చుకోవాలనేటువంటి ఆలోచన చేస్తే వాస్తవ సంఘటనలు ఈరోజు మీరు చేసేటువంటి నేరాలు ఘోరాల మీద విచారణ జరిపితే వెనకున్నటువంటి సూత్రధారులు, ఈ రోజు వచ్చినటువంటి పాత్రధారులు, తప్పుడు కేసులు బనాయిస్తున్నటువంటి పోలీసులు అందరూ ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది, గుర్తుంచుకోండి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే పోలీసు వ్యవస్థ దాదాపుగా నిర్వీర్యం అయిపోయింది. అధికార పార్టీకి సంబంధించి అయ్యన్న పాత్రుడు ఆ విధంగా బూతులు తిడితే, అయ్యా మా అందరికీ బాధేసింది అయ్యన్న పాత్రుడు పోలీసులను తిట్టడం అని చెప్పి సాక్షాత్తు మేము వెళ్ళి నెల్లూరు 5వ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు పెడితే ప్రతిదానికి ఉరకలు పరకలుగా 16 సెక్షన్లు పెట్టి కేసులు కట్టేటువంటి మీరు ఒక్కరి మీద కూడా విచారణ చేసేటువంటి పరిస్థితి లేదు. మిమ్మల్ని మీద దాడులు జరిగినా సర్దుపోతున్నారు. అయితే మీ అసోసియేషన్ మాత్రం మేము ఏది మాట్లాడినా సరే దాని మీద ఒంటి కాలు మీద పరిగిస్తున్నారు. మమ్మల్ని మాట్లాడితే అంటే ప్రతిపక్షంలో వాళ్ళు మాట్లాడితే దోషం నేరం, అధికార పార్టీ వాళ్ళు మాట్లాడితే దోషం కాదు, నేరం కాదు, ఘోరం కాదు, ఏమి కాదు. కాబట్టి ఈ విధంగా తయారు కావడం అనేటువంటిది దురదృష్టకరమైనటువంటి సంఘటన. అందుకే మేము అందరం ఈరోజు వచ్చాం. అక్కడ డిఎస్పీ గారి ఆఫీసులో మరో నలుగురు ఉన్నారు. 5 మందిని తీసుకొచ్చారు. ఆ 5 మందిని రాత్రి నుంచి పాపం చలపతిని ఇక్కడే పెట్టారు. ఆ కుటుంబ సభ్యులు కూడా గోడుగోడుమంటున్నారు. కాబట్టి మీరందరూ గుర్తుంచుకోండి, ఈరోజు మేము ఉండగలం. నేను 86 రోజులు జైల్లో ఉన్నాం. పాపం నేను అంటున్నటువంటి బిరుదువల్ శ్రీకాంత్ రెడ్డి, ఏనుగు శశిధర్ రెడ్డి, మా దగ్గర ఉన్నటువంటి పాపం మా శేషయ్య, వీళ్ళందరూ జైలు జీవితాన్ని గడిపొచ్చారు. మీరు రేపు అధికారం మారి మీరు చేసినటువంటి నేరాలు ఘోరాలు, ప్రసన్న ఇంటి మీద పాల్పడినటువంటి దాడి, ఈ కేసులు కనుక విచారణ జరిగితే ఒక్క గంట మీరు జైల్లో ఉండగలరా? ఆలోచించేయండి. ఈరోజు ఏదో అధికారం ఉందని మిర్రవేయడం కాదు, రేపటి రోజు ఒకటి ఉంటుంది. అధికారం ఎవ్వరికి శాశ్వతం కాదు. 151 సీట్లతో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినప్పుడు రాష్ట్రంలో మరలా తిరిగి తెలుగుదేశం పార్టీ వస్తుందని అనుకోలేదు. కాబట్టి ఎన్ని ఎక్కువ సీట్లు ఇస్తే అంత తిరగబడేటువంటి అవకాశం ఉంది. ఈరోజు రాష్ట్రంలో ఒక వాతావరణం ఉంది. మరలా అందరూ కూడా why not 175 అని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపుకి ప్రజలు స్పందిస్తున్నారు. 175 సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించి మరలా జగనన్నను ముఖ్యమంత్రిని చేయాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో పాటు సాధారణమైనటువంటి ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు, రైతుల దగ్గర నుంచి, మహిళల దగ్గర నుంచి, యువకుల దగ్గర నుంచి, విద్యార్థుల దగ్గర నుంచి, కార్మికుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుందని చెప్పి బేరీజ్ వేసుకుని మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడింది. అటువంటి పరిస్థితుల్లో రేపు మరలా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావడం ఖాయం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం. మా కార్యకర్తలకు జరిగినటువంటి ఇబ్బందులకు సంబంధించి అన్నిటి మీద విచారణ జరిపిస్తాం. ఈ లోపల మీకు ఒకటే విషయం చెప్తున్నాం, పోలీసుకి మరో 2.5 సంవత్సరం 3 సంవత్సరాలు ఈ ప్రభుత్వానికి అధికారం ఉంది. మీరు చేసేటువంటి ఈ పనుల వల్ల ఈరోజు మీ మీద రేపు రాబోయేటువంటి రోజుల్లో ప్రజలు తిరగబడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. సమాజంలో ప్రజలు మీరు చేసేటువంటి నేరాలని ఘోరాలని ఎల్లప్పుడూ మౌనంగా సహిస్తూ ఉండరు, కొద్ది రోజులు సహిస్తారు. వాళ్ళు మీరు వాళ్ళ మౌనాన్ని వాళ్ళ సహనాన్ని పరీక్షిస్తే, వాళ్ళు తిరగబడ్డం ప్రారంభిస్తే జిల్లాలో శాంతి భద్రతలకు విఘాతం కలుగుతాయి. పోలీస్ శాఖ దానికి బాధ్యత వహించాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికైనా ఇటువంటి తప్పుడు కేసులు, చెడ్డ కేసులు పెట్టడం మాని, వాళ్ళని ఇబ్బందులు పెట్టడం మాని, చలపతి లాంటి వ్యక్తిని వాళ్ళ కుటుంబ సభ్యులందరూ బాధపడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. రేపు మీ కుటుంబ సభ్యులు ఇంతకు 10 రెట్లు గోడు గోడు అనేటువంటి పరిస్థితులు వస్తాయి, గుర్తుంచుకోండి. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు, సరైనటువంటి పద్ధతి కాదని చెప్పి ఏదైతే వీరి చలపతి అక్రమ కేసును ఖండిస్తూ ఈ ప్రభుత్వం కూటమి పాలనలో ఈరోజు తండ్రి కొడుకులు చంద్రబాబు లోకేష్ చేస్తున్నటువంటి అసంబద్ధమైనటువంటి అనైతిక కార్యకలాపాలను ఖండిస్తూ తప్పనిసరిగా న్యాయ పోరాటం చేస్తాం. మేము ఆశిస్తున్నాం, ఆకాంక్షిస్తున్నాం. మీరు ఎన్ని కేసులు పెట్టి జైలుకి పెట్టినా రేపు ఈ కేసులు ఒక్కటి కూడా నిలవు. ఇవన్నీ అన్యాయంగా అక్రమంగా గమనించినటువంటి కేసులన్నీ న్యాయస్థానాల్లో తీర్పు వస్తుంది. ఆ రోజు విడుదలవుతారు, బయటకు వస్తారు. తాత్కాలిక ఆనందం పొందడం, తాత్కాలికంగా వాళ్ళని ఇబ్బంది పెట్టడం తప్ప మరొకటి ఉండదు. కాబట్టి ఇది సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి వాళ్ళందరికీ అండగా నిలుస్తాం, ఆ కుటుంబానికి అండగా నిలుస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే చెప్పడం జరిగింది, చలపతి కుటుంబానికి అందరూ అండగా నిలవండి అని చెప్పి. అందుకనే నేను, నాతో పాటు ప్రసన్న పాపం ఏ పాపం లేకపోయినా ఏమీ లేకపోయినా ఈ కేసులో మరలా A20, ఇప్పటికి ఇది మూడో కేసు ప్రసన్న మీద పెట్టడం, వరుస కేసుల్లో మూడో కేసు. మరనే బెయిల్ తెచ్చుకుంటే మరలా A20గా ఈ కేసులో కూడా ఆయన పేరు పెట్టడం జరిగింది. కాబట్టి అందరం ఈరోజు ఆయన బిడ్డ రజిత్ వచ్చాడు. దాంతోపాటు శాసన మండలి సభ్యులుగా ఉన్నటువంటి సోదరులు చంద్రశేఖర్ రెడ్డి గారు, మేయర్గా మురళి గారు, దాంతోపాటు స్థానికంగా ఉండేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థానికంగా ఉండేటువంటి జిల్లా వ్యాప్తిక నాయకులు, మరీ ముఖ్యంగా కోవూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరం తరలివచ్చాం. ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో మేమందరం కూడా ఆ కుటుంబానికి అండగా నిలుస్తాం. మీ తాటాకు చప్పళ్లకు భయపడం. అందుకని ఆ కుటుంబానికి ధైర్యం చెప్పాం. న్యాయ పోరాటం చేసి చలపతి విడుదలై వస్తాడు. విడుదలై వచ్చిన వెంటనే ఇవన్నీ లెక్క రాస్తున్నాం. చిత్రగుప్తుడు లెక్క రాసినట్టుగా చిట్టా రాస్తున్నాం. ఈ చిట్టా రేపు బయటకు తీశామంటే ఆ చిట్టా ప్రకారం మీరు చేసినటువంటి నేరాలు ఘోరాలకి జీవితకాలం ఒక్కొక్కరు శిక్ష అనుభవించాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. జాగ్రత్తగా ఉండండి అని చెప్పి హెచ్చరిస్తూ, చలపతి అక్రమ అరెస్టును ఖండిస్తూ, పోలీసుల చర్యలు నిరసిస్తూ, రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇదే పంతా కొనసాగిస్తే ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటం చేస్తాం. ఆ పోరాటాలకి ఏదైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగితే పోలీస్ శాఖ బాధ్యత వహించాల్సిందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.